చేనేత వస్త్రాల విక్రయానికి AP, తమిళనాడుకు చెందిన ఆప్కో, కోఆప్టెక్స్ మధ్య ఒప్పందం కుదిరింది. రెండు రాష్ట్రాల చేనేత, జౌళి శాఖల మంత్రులు సవిత, ఆర్ గాంధీ సమక్షంలో విజయవాడ బయ్యర్, సెల్లార్ మీట్లో ఆప్కో, కోఆప్టెక్స్ మధ్య ఎంఓయూ జరిగింది. రెండు సంస్థల మేనేజింగ్ డైరెక్టర్లు పావనమూర్తి, దీపక్ ఒప్పంద పత్రాలు మార్చుకున్నారు. ఈ ఏడాది సుమారు తొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయల మేర చేనేత వస్త్రాలు విక్రయించాలని రెండు సంస్థలు నిర్ణయించాయి. ఈ ఒప్పందంతో ఆప్కో, కోఆప్టెక్స్ షోరూంలో ఇరు రాష్ట్రాల చేనేత వస్త్రాలు విక్రయించనున్నారు. అంతేకాకుండా రాష్ట్ర చేనేత ఉత్పత్తులను ఎప్పటికప్పుడు విక్రయించుకునే అవకాశం ఉంది. త్వరలో మిగిలిన రాష్ట్రాలకు చెందిన చేనేత సంస్థలతోనూ ఒప్పందం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
ప్రతి పండక్కి, ప్రతి పెళ్లికి మనం ఆలోచించేది కంచికి ఎలా వెళ్దాం, పెళ్లి చీరలు కొనుక్కోవటం అనేది మన సాంప్రదాయం. అదే కంచి చీర మన ఊరికి వస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన తీసుకొని వచ్చి కోఆప్టెక్స్ అనేది ఒకటి షోరూమ్ మొదలు పెట్టారు. మనం హ్యాండ్లూమ్స్ కట్టుకుంటే మనకి మన హెల్త్కి మంచిది, హ్యాండ్లూమ్ వీవర్స్కి మనము పనిచ్చినట్టు అవుతుంది. సో ఈ సందర్భంగా కోఆప్టెక్స్ మన ఊరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. M O U with APCO and with Jharkhand, జార్ఖండ్తో కూడా చేసుకున్నామండి. మనవి వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, వాళ్ళవి మన దగ్గరకు వస్తాయి.